Hello everyone, welcome to our channel Quick Cinema Reviews. ఈరోజు ఈ వీడియోలో చాప్రా మర్డర్ కేస్. ఇది మనకు మలయాళం ఆ, తెలుగు డబ్బుడ్ మూవీ. ప్రజెంట్ మన హాలో స్ట్రీమ్ అవుతుంది. ఆ, ఇంకెవరైనా మూవీ చూడకుంటే లేట్ చేయకుండా తప్పకుండా మూవీ చూడండి. ఎందుకంటే మనకి మూవీ యూనిక్ అండ్ డిఫరెంట్ స్టోరీతో క్రైమ్ థ్రిల్లర్ బ్యాక్డ్రాప్లో రన్ అవుతుంది మూవీ. మనకి మూవీ డ్యూరేషన్ వచ్చి మనకి టూ అవర్స్ ఫోర్ మినిట్స్ ఉంటుంది. అండ్ మూవీ మనకి ఫస్ట్ హాఫ్ అనేది కొంచెం స్లోగా ఉంటుంది, బట్ సెకండ్ హాఫ్ మాత్రం మనకు థ్రిల్లర్ అండ్ ఎంగేజింగ్ ఉంటుంది. అండ్ మూవీ లేట్ చేయకుండా మూవీ మెయిన్ స్టోరీకి వెళ్తే, మనకు మూవీ మెయిన్ స్టోరీ వచ్చేసి మనకి నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఒక వ్యక్తి అండ్ ఒక పెద్ద మనిషి అనేది ఒక అడవి పందిని ఆ, అడవి పంది కోసం ఫారెస్ట్కి వెళ్తారు. అక్కడ వారిని ఎవరో చంపేస్తారు. ఆ, అసలు వారిని ఎవరు చంపారు, ఎందుకు చంపారు అనేది మనకి పోలీస్ ఇన్వెస్టిగేషన్ అండ్ వాళ్ళ సొంత అనేది ఇన్వెస్టిగేట్ చేయడం చేయడం కోసం ఆ ఫారెస్ట్ ఫారెస్ట్కి వెళ్తారు. అండ్ మూవీ మనకి లాస్ట్ థర్టీ మినిట్స్ అనేది మనకు సస్పెన్స్ థ్రిల్లర్తో చాలా బాగుంటుంది. తప్పకుండా.